కాంగ్రెస్ ప్రభుత్వ కారుణ్య నియామకాలు రద్దుకు కుట్ర చేస్తుందని TBGKS గౌరవ అధ్యక్షులు కొప్పుల ఈశ్వర్ ఆరోపించారు.
సింగరేణి మెడికల్ బోర్డు తీరుపై తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆర్జీవన్ జీఎం ఆఫీస్ ముందు ఒకరోజు నిరసన దీక్ష చేపట్టారు. ఈ నిరసన దీక్షలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ పాల్గొని కార్మికులకు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, TBGKS రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి మాట్లాడుతూ కారుణ్య నియామకాలు రద్దు చేసే కుట్ర జరుగుతుందని, గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలు జరగకుండా ఈ యాజమాన్యం మొండికేస్తుందన్నారు. తొమ్మిది నెలల నుంచి మెడికల్ బోర్డు పెట్టలేదని, మొక్కుబడిగా పెట్టిన రెండు మెడికల్ బోర్డులు వాటిలో కేవలం ఈ బోర్డు ఉన్నదని చూపించుకోవడానికి నిర్వహించారే తప్ప కార్మికులకు ఎలాంటి న్యాయం జరగలేదన్నారు. కేసీఆర్ పదేళ్ల పాలనలో కాంగ్రెస్ సర్కార్ అన్యాయం చేస్తుందని ఆరోపించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్నప్పుడు ఎనభై శాతం సింగరేణి కార్మిక వర్గానికి కారుణ్య నియామకం ఈ రెండు సంవత్సరాల కాలంలో ఆరు బోర్డులు మాత్రమే నిర్వహించి అందులో ఒక్క బోర్డు రిఫరల్ హయ్యర్ సెంటర్ వారికి నిర్వహించి ఎనిమిది నెలలు పైబడి అన్ఫిట్లో ఉంచబడిన కార్మికులను యాభై ఐదు మందిలో ఐదుగురు మాత్రమే అన్ఫిట్ చేయడం అన్యాయమని అన్నారు. గుండె జబ్బులు, పైరాలసిస్, మూత్రపిండ వ్యాధుల లాంటి దీర్ఘకాల వ్యాధులతో పదిహేను నెలల పైబడి అన్ఫిట్లో ఉన్న కార్మికులను నం నవంబర్ నెలలో నూట ఇరవై మూడు మందిని బోర్డుకు పిలిచి ఇరవై మూడు మందిని మాత్రమే అన్ఫిట్ చేయడం దుర్మార్గమని అన్నారు. అలాగే తీవ్ర దీర్ఘకాల వ్యాధులతో నడవలేని స్థితిలో, కదలేని కదలలేని స్థితిలో ఉన్న కార్మికులను ఫిట్ చేయడం, ఫిట్ ఫర్ సర్ఫేస్ ఇవ్వడం అన్యాయమని ధ్వజమెత్తారు. సింగరేణిలో మెడికల్ బోర్డును పునరుద్ధరించాలని, నెలకు రెండు బోర్డులను నిర్వహించి అనారోగ్యంతో ఉన్న కార్మికులందరినీ అన్ఫిట్ చేయాలన్నారు. జూలై, నవంబర్ నెలలో నిర్వహించిన బోర్డులలో అనారోగ్యంతో ఉండి డ్యూటీలు చేయాలని పరిస్థితిలో ఉన్న వారికి రీ మెడికల్ నిర్వహించాలని డిమాండ్ చేశారు.
సింగరేణి సంస్థలో కారుణ్య నియామకాలను రద్దు చేసేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. గత రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కారుణ్య నియామకాలు జరగకుండా మరి ఈ యొక్క యాజమాన్యం మొండికేస్తూ ఉంది. ఇప్పటి వరకు నిర్వహించినటువంటి దాదాపు తొమ్మిది నెలల నుంచి ఈ మెడికల్ బోర్డే పెట్టలేదు. పెట్టినటువంటి రెండు మెడికల్ బోర్డులు ఏవైతే మొక్కుబడిగా పెట్టినారో వాట్లల్లో మరి కేవలం ఈ బోర్డు ఉన్నదని నిరూపించుకోవడానికి మాత్రమే ప్రయత్నం చేశారు తప్ప అందులో కార్మికులకైతే న్యాయం జరగలేదు. ఎందుకంటే ఇప్పటికే నడవలేనటువంటి స్థితిలో ఉన్న వాళ్ళు, దీర్ఘకాలిక వ్యాధులతోటి బాధపడుతున్నటువంటి వాళ్ళు, మరి కనీసం వాళ్ళు వాళ్ళ సొంత పని కూడా చేసుకోనటువంటి వాళ్ళను కూడా ఫిట్ చేసి పంపినటువంటి పరిస్థితి అలా కనబడతా ఉంది. ఒక్క మెడికల్ బోర్డులో చూసినట్టయితే నూట ఇరవై మూడు మందిని పిలిస్తే ఇరవై మూడు మందిని మాత్రమే అన్ఫిట్ చేయడం జరిగింది. ఇంకొక బోర్డులో యాభై ఐదు మందిని పిలిస్తే ఐదుగురిని మాత్రమే మరి అన్ఫిట్ చేయడం జరిగింది. అంటే కేవలం మొక్కుబడిగా మాత్రమే దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తుంది, ఖచ్చితంగా ఈ యొక్క మెడికల్ బోర్డును నిర్వహించాలి. న్యాయంగా ఎవరినైతే అన్ఫిట్ చేయాల్సి ఉన్నదో, ఇగో ఇక్కడ చాలా మంది బాధితులు ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి చూసినట్టయితే చాలా దయనీయంగా ఉంది. నేను పాత్రికేయ మిత్రుల ముందు చెప్తున్నా, మీరు కూడా వాళ్ళ విజువల్స్ తీసుకోవచ్చు, వాళ్ళ అభిప్రాయం తీసుకోవచ్చు. కాబట్టి నిరంకుశంగానే ఈ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది, దానికి ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా గతంలో చూసినట్టయితే కేసీఆర్ గారి హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గతంలో పోడగొట్టుకున్నటువంటి ఈ యొక్క డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ విధానాన్ని తిరిగి నిర్వహించి అనేక మందికి దాదాపు పంతొమ్మిది వేల పైసలకు మరి కార్మికులకు ఈరోజు అవకాశం కల్పించి వాళ్లకు జీవితాన్ని ఇచ్చినటువంటి ప్రభుత్వం ఆనాడు ఉంటే ఈనాడు ఉన్నటువంటి మరి ఈ యొక్క అవకాశాలను కూడా కాలరాచేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కార్మికుల హక్కు వారసత్వ ఉద్యోగాలు. ఆనాడు తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు వారసత్వ ఉద్యోగాలను పునరుద్ధరిస్తామని చెప్పినటువంటి విధంగా తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సింగరేణి కార్మికులకు ఎవరైతే రిటైర్డ్ కోసం వారు ఈ యొక్క ఉద్యోగం వారసులకు ఇవ్వాలని తలిస్తే తప్పకుండా ఆ ఉద్యోగాన్ని వారికి వచ్చేటువంటి విధంగా మెడికల్ ఇన్వాలిడేషన్ కింద ఈ యొక్క వారసత్వ ఉద్యోగాలను వచ్చినటువంటి ఇచ్చినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. ఈనాడు ఈ యొక్క ప్రభుత్వం వారసత్వ ఉద్యోగాలను ఎవరికి రాకుండా చేస్తున్నది. ఈరోజు ఆరు వందల డెబ్బై మంది కార్మికులు వారసత్వ ఉద్యోగాల కోసం దరఖాస్తు పెడితే యాభై ఐదు మందికి వచ్చింది. ఒక నూట ఇరవై మంది పెడితే ఇరవై మూడు మందికి వచ్చింది. ఈ విధంగా ఒక కుట్రపూరితంగా ఒక వారసత్వ ఉద్యోగాలను తీసివేసేటువంటి కుట్ర జరుగుతుంది. ఈ యొక్క వారసత్వ ఉద్యోగాలను పునరుద్ధరించాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈరోజు కొప్పులేశ్వరంలోని ఆధ్వర్యంలో.
నిరసన దీక్ష కార్యక్రమం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఇక్కడ కార్మికులందరూ కూడా ఇలా కూర్చోవడం జరిగింది. మేము మాతో చేత కాదు, మేము ఉద్యోగాలు చేయలేమని దరఖాస్తు పెట్టుకుంటే ఇలా వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కార్మికులు ఇవాళ ఆనాడు వారసత్వ ఉద్యోగాలు పెడితే వాళ్ళ కుటుంబంలో వారికి కూడా ఉద్యోగం ఇచ్చినటువంటి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లు మహిళలకు కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి పరిస్థితి కేసీఆర్ గారిది. ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఇలా కాంగ్రెస్ పాలన చేస్తూ ఉన్నది.
సింగరేణిలో జరుగుతున్నటువంటి మెడికల్ బోర్డులో అవకతవకలు అయితేంది, పనిచేయలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి కార్మికులను డ్యూటీ చేయాలనడం కానీ, సర్ఫేస్కు చేయడం కానీ, సర్ సూపర్వైజర్లను జనరల్ అసిస్టెంట్లుగా చేయడం అయితేంది. గత తొమ్మిది నెలలుగా మెడికల్ బోర్డు పెట్టకపోవడం వలన వేలాది మంది బోర్డు కోసం ఎదురు చూస్తున్నటువంటిది. గతంలో కేసీఆర్ గారి హయాంలో పంతొమ్మిది వేల మందికి ఉద్యోగాలు వచ్చినటువంటి సందర్భం చూసుకున్నట్లయితే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏఐటీసీ ఐఎన్టీసీలు గెలిచిన తర్వాత ఈ కారుణ్య నియామకాల ఊసే లేకుండా పోయేటువంటి పరిస్థితి వచ్చింది. అందుకే ఈ సింగరేణిని రక్షించుకోవాలి, అందులో కార్మికులకి హక్కులతో పాటుగా కారుణ్య నియామకాల ప్రక్రియను కూడా కొనసాగించాలి. మొన్న జూలైలో నవంబర్లో జరిగినటువంటి రెండు మెడికల్ బోర్డులలో విధులు నిర్వహించలేనటువంటి వారికి వెంటనే మరొక బోర్డు నిర్వహించి వాళ్ళకి అన్ఫిట్ చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అన్ఫిట్ చేయాల్సినటువంటి వాళ్ళ ఉద్యో పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్తో ప్రతి నెల మెడికల్ బోర్డును నిర్వహించాలి. అలాగే ఆబ్సెంటిజం పేరు మీద ఈరోజు విధులు నిర్వహించకుండా డిస్మిస్ చేస్తున్నటువంటి ప్రక్రియను ఇట్లాంటిది అయితేంది. అదే ఎస్ఎస్సి చదవనటువంటి కార్మికుల పిల్లలకి విజిలెన్స్ పేరు మీద మారు పేర్లలో దొరకబట్టి ఉద్యోగాలు ఇవ్వకుండా చేసేటువంటి ప్రక్రియ అయితేంది. గతంలో కేసీఆర్ గారి ఆలోచనతోటి అయితేంది ఎట్లయితే కొనసాగినాయో ఆ విధంగా కొనసాగించాలని.
ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మధుకర్, నాయకులు వ్యాల హరీష్ రెడ్డి, కౌశిక్ హరి, సురేందర్ రెడ్డి, కాపు కృష్ణ, మదాసు రామ్మూర్తి, నూనె కొమురయ్య, పర్లపల్లి రవి, వద్దేపల్లి శంకర్, నాగెల్లి సాంబయ్య, బడికెల సంపత్, మెడిపల్లి సంపత్, బండి రమేష్, ఆయిలి శ్రీనివాస్, నాగెల్లి శంకర్, చెల్పూరి సతీష్, మంగిలాల్ సంపత్ రెడ్డి, జాహిద్ పాషా, ప్రభాకర్ రెడ్డి, పులాడి శ్రీనివాసరావు, I Satyam, Abbu Srinivas Reddy, Challa Ravinder, Anvesh Reddy, Povaku Ramesh, Boddu Ramesh పెద్ద ఎత్తున టీబీజీకేఎస్ శ్రేణులు వివిధ ఏరియా నుండి సింగరేణి బొగ్గుగని కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.